కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు ఏడు నెలలు అవుతుంది నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో చేశారు ఈరోజు రాష్ట్రం అప్పులో కూపిలో ఎరుక్క రేపు పథకాలు ఏలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి ఒక వీడియో చేశారు నాకు అర్థం కావట్లేదు చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెప్పారు దాదాపు ఆయన మాట్లాడిన ప్రతి మీటింగ్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పి చెబుతూ నేను వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తాను ప్రతి ఒక్క ఎట్లాంటి పథకాలు హామీ చేస్తానని చెప్పారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి పదమూడు వేలు డబ్బులు ఇస్తా అంటే ఆయన వచ్చి ఇరవై వేలు ఇస్తానని చెప్తాడు అమ్మఒడి పిల్లలకి ఇస్తుంటే లేదు మీకు ఒకరు కాదు ముగ్గురు కాదు నలుగురున్నా కూడా ప్రతి ఇంటికి అమ్మఒడి వస్తా అన్నారు అలాంటిది సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి ఒక ప్రజల్ని మోసం చేసి మబ్బి పెట్టి ఓట్లు వేయించుకోవడానికి చెప్పినాడు ఇప్పుడు చూస్తుంటే లాస్ట్కి డైవర్షన్ చేయడానికి మళ్ళీ మొదటి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆనవాయితీగా ఎప్పుడు చెప్పే అబద్ధాలు ప్రతి ఒక్కటి అబద్ధం అని ఆయన అంతగా ఆయన రిజర్వ్ మీరు గమనిస్తే ప్రతి పథకం మొదలు పెడతా అన్నారు ఈ రోజు వరకు కూడా ఆయన ఏం చేశాడు ఒక్క పెన్షన్ తప్ప అది కూడా ఎంతమందికి కోత పెట్టాడు అర్హులైన వాళ్ళని కూడా కోసుకుంటూ వెళ్తూ పార్టీలను విభేదించి ఈరోజు వైసీపీ అంటే అతని కోత పెట్టడం చాలా దారుణమైన పరిస్థితిలో ఈరోజు పాలన జరుగుతుంది రాష్ట్రంలో అర్హులకు కూడా పెన్షన్ లేని పరిస్థితి ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయాల్సిన పరిస్థితికి వచ్చినారు మీరు చూడండి రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తారు గతంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టేది ఈరోజు ఇన్సూరెన్స్ లేవు రైతులు నష్ట అధిక వర్షాల వల్ల అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఇన్పుట్స్ ఇన్పుట్ సబ్సిడీలు లేవు ఏమీ లేవు ఒక పక్క మహిళలకి నీకు పదేదు నీకు పదేదు నీకు పదేదు నీకు పచ్చేది అని చెప్పి చెప్పుకుంటా పోయిన ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు సిగ్గు లేకుండా డైరెక్ట్గా ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఏం చెప్పినారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు ఏ పథకమైనా మేము అమలు చేయకపోతే మా చొక్కాలు పట్టుకొని అడగండి అని చెప్పి అడిగిన ఈరోజు పొన్ని ప్రజల్లో ఒకసారి తెలుస్తుంది మిమ్మల్ని చొక్కాలు పట్టుకొని నిలదీసే పరిస్థితి ఉంది ఈరోజు అదేవిధంగా సంపద సృష్టిస్తాం సంపద అన్న చంద్రబాబు నాయుడు గారు ఏం సంపద సృష్టించారు ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు ఇంతవరకు కనీసం ఒక లక్ష ఉద్యోగాలు ఇచ్చినారా యువతకి ఉద్యోగాలు రానంత వరకు ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు నిరుద్యోగ వృద్ధి ఎక్కడుంది నిరుద్యోగ బుద్ధి పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తామన్నారు ఎక్కడిస్తున్నారు బీసీలకు యాభై ఏళ్ళ ధర పెన్షన్ అన్నారు అది మోసం కేవలం అన్ని మోసాలు అబద్ధాలు ఈరోజు అధికారంలో రావడం కోసం నోటికొచ్చిన హామీలు సరే ఏదో ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే అబద్ధాలు చెప్తున్నానులే ఈసారి ఏదో కూటమిగా వస్తున్నారు కదా అన్ని ఇస్తారేమో అనుకున్నారు ప్రజలు ఈరోజు పవన్ కళ్యాణ్ నేనున్నాను మీకు అన్నిటికీ ఆయన ఈకపై నేను ఇప్పిస్తాను అన్నారు ఈ రోజు ఏముంది పరిస్థితి ఆయన డిప్యూటీ సీఎం ఉంటుందా లేదో ఊడుతాదా లేదా అనేటటుంది ఆయన పరిస్థితి ఎప్పుడైతే నారా లోకేష్ డిప్యూటీ సీఎం అన్నారో ఆ రోజు నుండి ఆయన నోరెత్తడం కూడా మానేసారు నాకే ఎసురు పెడుతున్నారని అభివృద్ధి చేశాను అభివృద్ధి చేస్తున్నాము అంటారు సంపద సృష్టిస్తామంటారు ఏం సంపద సృష్టిస్తున్నారు మీరు ఈరోజు మీ తెలుగుదేశం కార్యకర్తలు కబ్జాలు చేసుకోమని విడిగా ఒక యాక్ట్ పెట్టేట్టుంది మీరు ఎక్కడ చూసినా కబ్జాలు బూదోపిడిలు ఇంకో పక్క ఇసుక ఇసుక అసలు ఇసుక ఫ్రీ అన్నారు ఎక్కడ ఫ్రీ ఇస్తాను ఈరోజు ఇసుక ఎక్కడ చూసినా బాదుడే బాధలు లాగా ఊరు బయట నిలబడి ఇసుక డాక్టర్లని వసూలు చేసుకుంటా ఈ రోజు గతంలో ఐదు వేల రూపాయలు ఉన్న ఇసుక ఈ రోజు ఆర్లగడ్డ ప్రజలు ఇసుక కొనాలంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది అంటే ప్రతి ఒక్కటి మోసమే ఈరోజు మద్యం మీద ఒక పాలసీ చెప్పారు మద్యం ప్రైవేటైజేషన్ చేసినా కూడా దానికి ఒక ట్రైనింగ్స్ మెయింటైన్ చేస్తాము బెల్ట్ షాపులు ఉండవు అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఊదలు కొట్టినారు ఈరోజు రండి ఏ ఊర్లో ఎక్కడైనా సరే ఈరోజు ఆర్లగడ్డలు ఉదాహరణకు ఆర్థగ గంటే రండి దమ్ముంటే ప్రతి గ్రామంలో ఈరోజు బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్ముతున్నారు పోలీసులు పోతున్నా కూడా దిక్కులేని పరిస్థితి వాళ్ళకే సమాధానం వాళ్ళని కూడా ఎందుకు పరిస్థితి ఉంది ఆర్లగడ్డలో మీరు చూస్తున్నారు మంది చచ్చిపోతున్నారు కల్తీ మద్యం కొన్ని షాపులలో అయితే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో నడిచే తెలుగుదేశం వాళ్ళ నడిచే దాంట్లో కల్తీ మద్యం ఎందుకు ఆర్లగడ్డలోనే అడ్డమైన టైంలలో మద్యం దొరికి ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులలో మద్యం దాగి ఎంతమంది హైవేలలో చచ్చిపోతున్నారు చనిపోయింది ఎవరైతే ఏ పార్టీ అయితే కానీ ఈ మధ్యనే ఒక అతను కూడా మద్యం తాగిపోయి బస్సు గుద్దుకొని చచ్చిపోయినాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తే ఇంకొక అతను రాత్రి పోతూ పోతూ పోయి అక్కడ హైవే మీద పోయి గుద్ది చచ్చిపోయినాడు మధ్యం దాగి అన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లు మంది చచ్చిపోతున్నారు ఎక్కడ పడితే అక్కడ విచ్చిన విడిగా మద్యం అమ్ముతున్నాడు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటే ఇచ్చిన హామీలు నెరవేర్చలేనప్పుడు నిశ్చితంగా దిగిపోండి మీరు చేత కాకపోతే ప్రభుత్వంలో నుండి మేము చేయలేము అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసినట్టే మీకు తెలియదా రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపించుకుంటూనే వస్తున్నారు గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు లక్షల పైచలకు అప్పు చేసినారని చెప్పి డైరెక్ట్గా ఉన్నాయి రికార్డ్స్ అది తెలిసి మీరు ఎలా చెప్పారు మేము ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి ఇంకా నిన్న మన ఆర్లగడ్డ ఎమ్మెల్యే ప్రెస్ నోట్ వదిలేరు ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినారు ఆయన రాష్ట్రానికి బకాయి లక్ష కోటి నలభై లక్షలు అప్పు ఉన్నారని చెప్పి వదిలేరు మీరు కూడా మాట్లాడతారు అమ్మా బకాయిల గురించి ఎవరైనా బకాయిల గురించి మాట్లాడితే దానికి అర్థం ఉండదు మీకున్న బకాయిల గురించి ముందు మాట్లాడడం తల్లి ఆడ విజయడాది చైర్మన్ లబో దిగో లబో దిగో అని ఆ బోర్డు అంతా మొత్తుకుంటుంది కోటి చిల్లర మీరు కట్టాలి మమ్మో అని చెప్పి మీ మీ కుటుంబానికి సంబంధించిన సంస్థ ఈరోజు కరెంటు బిల్లులు జగత్ జగత్త ఎంత ఉన్నాయో మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మొత్తుకుంటున్నారు డెబ్బై లక్షలు ఉందమ్మా కుత్త కరెంటు బిల్లే మీ పేరు మీద మీ కుటుంబానికి సంబంధించిన సంస్థ మీద ఒక పక్క ఈరోజు జరుగుతున్న అవినీతి ఎలా ఉంది మీరు ప్రూఫ్ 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 అడుగుతున్నావు ఏదైనా ఒకటి చెప్పాలి మాకు మేము ఏదైనా మాట్లాడే ముందు ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు ఈరోజు గా చెప్తున్నాం నిన్న మీ తెలుగుదేశం కార్యకర్తలే రోడ్డుకి ఎక్కి చెప్తున్నారు ఎర్రమట్టి దోలుతున్నారమ్మా మా కొత్త కొత్తూరులో అని చెప్పి ప్రూఫ్ కావాలన్నా నువ్వు డైరెక్ట్గా కి రెడీ అంటే చెప్పు ఎక్కడికైనా వచ్చింది మీ కార్యకర్తలు మాట్లాడిన వినిపిస్తాం ఎవరో కాదు మీ వాళ్ళు చెప్పేటి ఇంకా ప్రజలు చెప్పే వింటే నువ్వు భయపడి వస్తారు మొన్న ఉదాహరణకు ఒకటి జరిగింది నాకు ఎవరో వీడియో పంపించిన శిల్పకళాలో దగ్గర లారీ లోడ్ దించడానికి వస్తే నువ్వు డబ్బులు కట్టు డబ్బులు కట్టు అని వసూలు చేస్తే లారీ తీసుకొచ్చి నీ ఇంటికాడ పెట్టినారు చూ చూస్తా ఉంటే చూపిస్తాను తల్లి ఏ పెద్ద ఇబ్బంది ఏం లేదు నువ్వు ఏ రోజు డిబేట్ రెడీ అంటావో ఆ రోజు రెడీ ఎంత దారుణంగా తయారైంది అర్లగడ్లో మళ్ళీ నా నేను నా పేరు చెప్తే వాడేనా అంటే అంటే నీ పేరు చెప్పే జరుగుతున్నాయి ఇవి ఈరోజు ఇసుక వసూళ్ళైతేనేమి ఇవైతేనేమి ఏవైతే నా మిగితే అంతా నీ పేరే చెప్పి చేస్తున్నారు ముందు నీది నువ్వు కడుక్కొని తర్వాత వేరే వాళ్ళ మీద విమర్శించడం నేర్చుకోండి ఫస్ట్ ఉండే బకాయిలన్నీ కట్టండి తర్వాత మిగతా మీద విమర్శించే హక్కు నీకు వస్తుంది ఇప్పటికైనా ఈ కాకమ్మ కబుర్లని పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాల్సిందిగా ఈ గవర్నమెంట్ చేస్తుంది